రాయదుర్గం పట్టణంలోని తేరు వెనక వీధిలో వర్షాలకు నీటి ప్రవాహంతో రోడ్డు కోతకు గురై కొట్టుకుపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ రోడ్డుపై రాకపోకలు సాగించేందుకోసం అష్టకష్టాలు పడుతున్నారు. ద్విచక్ర వాహనదారులు, పాఠశాలలకు సైకిళ్లపై వెళ్లే విద్యార్థులు తరచూ రోడ్డుపై పడి గాయాల పాలవుతున్నారు. డ్రైనేజీలో నీరు సక్రమంగా వెళ్లకపోవడంతో ఈ సమస్య తలెత్తిందని స్థానికులు తెలిపారు. డ్రైనేజీ పూడిక తీయించి కొత్త రోడ్డు నిర్మాణానికి చర్యలు చేపట్టాలని పలువురు కాలనీవాసులు విజ్ఞప్తి చేశారు. ఇటీవల స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు వార్డు పర్యటనకు వచ్చిన సందర్భంగా కూడా మహిళలు ఈ సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. రోడ్డు వేయాలని వేడుకున్నారు. మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లగా, గుమ్మగట్ట రోడ్డులో డ్రైనేజ్ పూడిక తీయించి మరుగునీరు సక్రమంగా వెళ్లేలా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే తదుపరి రోడ్డు వేసేందుకోసం కూడా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
అదే రోడ్ వేపియాల్సింది.
ఏం లేదన్నా, వర్షం వస్తే డ్రైనేజ్ ఫుల్ అయిపోయి ఇక్కడ గలీజంతా పైనకి వచ్చేస్తుంది. అంటే డ్రైనేజ్ క్లీన్ ఉంటే పోతుంది, రోడ్డు మాత్రం చాలా ప్రాబ్లం.
రోడ్ వేపిస్తే బాగా పోతాయి నీళ్ళు. ఆ నీళ్ళు రోడ్ లేకుంటే చూడు అట్లా అయ్యేది.
కిందకి దిగాలంటే అయినా కష్టమవుతుంది పిల్లలు పెద్దలు.
మరి కింద పడతారు.
వర్షాకాలంలో ఇంకా ఫుల్ టైట్ అయిపోతుంది.
పిల్లలకి బయట పంపించలేదు ఈ రోడ్ ఇట్లా లేకుందంటే.
ఈ డ్రైనేజ్ నీళ్ళన్నీ పైనకి వచ్చేస్తాయి కదా, ఇట్లా బండ పైన ఇంట్లోన పైప్ల నుంచి లోపలికి వచ్చేస్తాయి.
యాడ కింద పడతారా అని అసలుకి మేము.
అదే ప్రాబ్లం.
వర్షం వస్తే రోడ్ పైన వస్తాయి నీళ్లు, కాలువలో సీదా పోదు ముందరికి. అది ఎంత రవంత మన్నంతా పడింది కదా, కాలువలో తీస్తే గిన నీళ్ళు వర్షం నీళ్ళు సీదా పోయిస్తాయి. ఇట్లా రోడ్ పైన రాదు, ఇండ్లలో కూడా దూరేలేదు వర్షం నీళ్ళు. దానికోసం అది కాలువ ఒకటి రవంత భర్తీ అయింది, అది తీసి ముందుకు నీళ్ళు పోయినట్లు చేస్తే బాగుంటుంది అని చెప్తున్నాం సార్.
పిల్లోళ్ళు పడతా ఉండారు ఈడ, కాళ్ళు చేతులు ఇరుక్కొట్టుకున్నారు వాళ్ళు వస్తే.
రోడ్
చాలా డేంజర్ ఉంది రోడ్ ఇది.
రోడ్ వేయాలంటే.
రోడ్ వేయాలా అందరికీ బాగా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.